రేపాకుల శ్రీనివాస్, టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి వాడవాడ తిరుగుతూ ఆ రోజు ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిది ఏదైతే మెగా డిఎస్సి పెడతా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులన్నింటిని కూడా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తాను, ఈ ప్రభుత్వం భర్తీ చేయకుండా ఈరోజు దొంగ మాటలు చెప్తుందని చెప్పి అప్పుడు అధికార పార్టీ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని విమర్శించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖాళీగా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయకుండా నిరుద్యోగులందరినీ కూడా దగా చేసి ఈరోజు మెగా డిఎస్సి విడుదల చేస్తా అని చెప్పి నిరుద్యోగులందరినీ కూడా దగా చేసి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మాట తప్పను మడం తిప్పను అన్నటువంటి ముఖ్యమంత్రి, నేను ఉన్నాను నేను విన్నాను అన్నటువంటి ముఖ్యమంత్రి ప్రతి సంవత్సరం ఒకటో తారీఖున నూతన ఉద్యోగాలతో కూడినటువంటి నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు ఏం చేసావయ్యా ముఖ్యమంత్రి అని అడిగితే ఈరోజు నిరుద్యోగులందరినీ మోసం చేసి, నిరుద్యోగులందరినీ దగా చేసి, నిరుద్యోగులందరినీ అరిచేతుల్లో వైకుంఠం చూపించి అడిగిన వాళ్ళందరి నిరుద్యోగులందరి మీద అక్రమ కేసులు అరెస్టులు చేసి ఈరోజు ఎంతోమంది నిరుద్యోగుల తల్లిదండ్రులు బాధపడతా ఉన్నారు, వాళ్ళ ఆత్మ ఘోషిస్తూ ఉంది. ఈరోజు నిరుద్యోగుల తల్లిదండ్రులందరూ అప్పులు చేసి పల్లెటూరు నుంచి విజయవాడ వచ్చి సిటీల్లోకి వచ్చి కోచింగ్ సెంటర్లో లక్షలు వేలు ఖర్చులు పెట్టి కోచింగ్ తీసుకొని మెగా డిఎస్సి విడుదల చేస్తానని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నిరుద్యోగుల యొక్క ఓట్లతో గెలిచినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నిరుద్యోగులు మోసం చేసి ఆరు వేల ఒక్క వంద నోటిఫికే ఆరు వేల ఒక్క వంద జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తావా? ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ ద్వారా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మీరు విడుదల చేసినటువంటి ఆరు వేల ఒక్క వంద నోటిఫికేషన్ని సవరణ చేసి మీరు ఏదైతే ఇస్తానన్నారో పాతిక వేల ఉపాధ్యాయ పోస్టులను విడుదల చేయాలా? ప్రతి సంవత్సరం మాట తప్పను మడం తిప్పను అన్నాడు, క్రమం తప్పకుండా మెగా డిఎస్సి పెడతా అన్నాడు, క్రమం తప్పకుండా జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. ఈ ఐదు సంవత్సరాలు ముద్దు నిద్రపోయావా అని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని. అదేవిధంగా నిరుద్యోగుల చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెడతాను చూస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్వార్థ రాజకీయాలు చేయడం కోసం ఈరోజు నిరుద్యోగులందరూ ఓట్ల కోసమే ఈరోజు మరి పది రోజుల్లో ఎలక్షన్ కోడ్ రాబోతా ఉంది. ఈరోజు నిరుద్యోగులందరూ ఓట్లతో మళ్ళీ రేపు అధికారం రావడం కోసం ఆరు వేల ఒక్క వంద నోటిఫికేషన్ విడుదల చేశాడు.
ఈరోజు నిరుద్యోగులందరూ నీ మాయ మాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు అని చెప్పి ఈరోజు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం రేపు అధికారంలో రాబోతా ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఈరోజు నిరుద్యోగులందరూ కూడా విద్యార్థి యువతల యువత విద్యార్థి యువత నిరుద్యోగులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టబోతా ఉన్నారని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాది ఏకైక డిమాండ్ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వై మొన్న క్యాబినెట్ మీటింగ్ అనంతరం ఆరు వేల ఒక్క వంద నిరుద్యోగులకి మెగా డిఎస్సి పెడతాను అని చెప్పేసి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ఇస్తానన్నారో ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టుల్ని విడుదల చేయాలా? మీరు విడుదల చేయని పక్షాన నిరుద్యోగ సంఘాలందరూ కలిసి బహిరంగ పోరాటానికి కూడా మేము సిద్ధం అవుతా ఉన్నాం. వెంటనే దీన్ని వెనక్కి తీసుకొని మీరు ఇస్తాన్న హామీని నెరవేర్చాలని చెప్పి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ ద్వారా తీవ్రంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.